రాష్ట్రంలో యంగ్ ఇండియా స్కూళ్ళకు సంబంధించి ఇప్పుడే మనకు అప్డేట్ రావడం జరిగింది. మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే యంగ్ ఇండియా రెసిడెన్షియల్ స్కూళ్ళ నిర్మాణం కోసం త్వరగా స్థలాలు గుర్తించాలని కలెక్టర్లకు రేవంత్ రెడ్డి ఆదేశాలు జారీ చేశారు. ప్రతి నియోజకవర్గంలో స్కూళ్లు నిర్మించాలని ప్రభుత్వం నిర్ణయించిన విషయం తెలిసిందే. దీనిపై విద్యాశాఖ విద్యాశాఖతో సీఎం అయితే సమీక్ష చేశారన్నమాట. స్కూళ్లకు స్థలాల సేకరణపై ఆరా తీశారు. గడువులోగా పనులు పూర్తి చేయాలని కూడా చెప్పారు. స్థలాలు కేటాయిస్తే అనుమతులు వసూలు అంటే పనులు వేగవంతం చేయాలని, స్కూళ్లకు స్థలాలు అనువుగా ఉన్నాయో లేదో కూడా పరిశీలించాలని, అనువుగా లేని చోట ప్రత్యామ్నాయ స్థలం సేకరించాలని, కలెక్టర్లు వీలైనంత త్వరగా స్థలాలు గుర్తించాలని, దీనిపై వారంలోగా నివేదిక ఇవ్వాలని, నూట ఐదు స్థానాల్లో రెండేళ్ల పనులు పూర్తయ్యేలా చూడాలని చెప్పేసి అన్నారు. చాకలి ఐలమ్మ మహిళా యూనివర్సిటీలో సరైన వసతులు కల్పించాలని చెప్పారు. వర్సిటీ అభివృద్ధి కోసం నిధులు కూడా ఇచ్చేందుకు ప్రభుత్వం సిద్ధంగా ఉందని చెప్పారు. సో ఏది ఏమైనా telangana లోని రాబోయే రోజులు మంచి రోజులే. ఎందుకంటే యంగ్ ఇండియా పేరుతో ప్రత్యేక పాఠశాలలు అయితే రాబోతున్నాయి, కొత్తగా కట్టబోతున్నారు. ఇవే మనకి మల్టీ ఇంకా ఏదైతే సినిమా థియేటర్లో మల్టీప్లెక్స్లు ఉంటాయి అదేవిధంగా సో మల్టీప్లెక్స్ తరహాలో ఈ విద్యా సంస్థలు అయితే రాబోతున్నాయి అన్నమాట telangana లోని. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.